హైందవ మత పునరుద్ధరణ ఏ విధంగా జరగాలి, జరుగుతున్నటువంటి అరాచకాలను ఏ విధంగా ఆపాలి అనే విషయంలో మన దగ్గర ఈ సంఘటితంగా లేరు, హైందవులు సంఘటితంగా లేరు, వీళ్ళంతా నపుంసకులుగా ఉన్నారు, వీళ్ళకి ఎంత చీము నెత్తురు లేదు వీళ్ళకి అని ఇట్లా కొంతమంది ఉద్రేకపూర్వకంగా దాన్ని చెప్పడం, కొంతమంది దాన్ని చాలా తక్కువ చేయడం మాట్లాడడం, కొంతమంది అసంఘటితంగా ఉండడం కాదు. వర్ణ వ్యవస్థ, ఆ వర్ణ వ్యవస్థలో ఉత్తమమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు నిర్వహించేటువంటి విధి విధానాలు అవన్నీ కూడా ఒక పరిపక్వ విషయాలకు వస్తే, తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి అంత పరిపక్వత అవసరం లేకున్నా కొన్ని మాత్రం వాళ్లకు విధానాలు చెప్పబడతాయి. ఆ విధానాలలో వాళ్ళు ఉంటే సరిపోతుంది. నమస్కారం. Hariyanamకి పునః స్వాగతం. ఇంతకుముందు వీడియోలలో మనము తెలుసుకున్నటువంటి విషయాలు ధర్మానికి సంబంధించినటువంటి ఆచరణ ఏ విధంగా చేయాలి, ఏ కాలాల్లో ధర్మాచరణ చేయడం ద్వారా దైవికమైనటువంటి శక్తి ఉత్పన్నమవుతుందో అలాంటి కాలాల గురించి మనము ఇంతకుముందు ప్రస్తావించుకున్నాం. మళ్ళా అదే విషయాన్ని మళ్ళొక్కసారి వివరణతో కూడుకున్నటువంటి సమగ్రమైనటువంటి వివరణతో కూడుకున్నగా మనము ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దైవికమైనటువంటి శక్తి ఎప్పుడైతే సమాజంలో ఉత్పన్నమవుతుందో అప్పుడు ఆ దైవికమైనటువంటి శక్తి ద్వారానే ఈ సమాజానికి సంబంధించినటువంటి అభివృద్ధి అనేది జరుగుతుంది. మనము ఈ మధ్య కాలంలో చూస్తున్నటువంటి ఏవైతే పరిస్థితులను మనం అంచనా వేస్తూ చూస్తున్నామో ఆ పరిస్థితులన్నీ కూడా చాలా జటిలంగా అవుతున్నట్టుగా కనిపిస్తున్నాయి. అవునా కాదా మీరే చెప్పండి. ఎంత జటిలంగా తయారవుతున్నాయంటే ఆ వాటిని పరిష్కరించగలిగేటువంటి మార్గములన్నీ కూడా మూసుకుపోయినట్టుగా కనిపిస్తున్నాయి. ఇంకా మనం ఏం చేయలేమా అనే పరిస్థితిలో మనము ఇప్పుడు మన హిందూ యొక్క హిందూ మతం యొక్క అవలంబలి ఎవరైతే అవలంబిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా వీటి విషయాల్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొనే విధంగా పరిస్థితులు కనిపిస్తున్నాయి.
దీన్ని మనము ఏ విధంగా తీసుకోవాలి, మరి వీటిని అధిగమించడానికి సంబంధించిన ఏ ప్రక్రియల ద్వారా మనం వీటిని అధిగమించవచ్చో చూస్తే ఆ ప్రక్రియలన్నీ కూడా జ్యోతిష్య మార్గంలో మనం చేసుకోవచ్చు. జ్యోతిష్య మార్గం ద్వారా మనం దీన్ని అధిగమించడానికి అవకాశం ఉంది. దాన్ని అధిగమించడానికి ఏవే కారణాల చేత ఏ పనులను, ఏ కర్మలను ఏ కాలాల్లో మనం ఆచరించడం ద్వారా వీటిని అధిగమించవచ్చో అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి ఈ కాలము విభజన అనేది సత్వ రజో తమో గుణాలకు సంబంధించిందిగా మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. అయితే వాటిని ఏ విధంగా ఆచరణలో తీసుకోవాలి, ఏ కాలాల్లో ఏ కర్మను అనుసరించాలి, ఏ కర్మను ఏ కాలంలో మనము చేయాలి అనే విషయాన్ని మన పూర్వీకులు ఎప్పుడో నిర్ధా నిర్ధారించి నిర్దేశించి నిక్షిప్తం చేసినటువంటి విషయాలు ఎన్నో కూడా పంచాంగ గణనలో ఉన్నాయి. వాటిని మనం తూచా తప్పకుండా పరిపా పాటిస్తే తప్ప మనము దీన్ని అధిగమించడానికి వేరే ఆస్కారం లేదు. ముఖ్యంగా మనకున్నటువంటి వర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో అది సనాతనమైనటువంటి వర్ణ వ్యవస్థ. చాతుర్వర్ణం మయప్రోక్తం గుణకర్మ విభాగశ అన్నట్టు నాలుగు వర్ణాలను పరమాత్మనే సృజించాడు. ఆ నాలుగు వర్ణాలకు సంబంధించినటువంటి ఏవైతే పేర్లు ఉన్నాయో ఆ పేర్లు ఒకటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఇవి వర్ణాలు. అంటే మనము లౌకిక పరిభాషలో మాట్లాడుకుంటే, లౌకికంగా మనం మాట్లాడుకుంటే group one, group two, group three, group four, ఇవి నాలుగు గ్రూప్ గ్రూపులు. అంటే మనం సివిల్స్కు రాయడానికి సంబంధించి group one cadre, group two cadre ఏ విధంగా అయితే మనం చెప్తున్నామో అవన్నీ కూడా ఒకానొక సనాతన కాలంలో దీన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర గ్రూపులుగా విభజించడం జరిగింది. దానికి ఈ పేర్లు పెట్టడం జరిగింది, group one, group two, group three, group four అని. ఏ విధంగానైతే గ్రూప్ వన్కు సంబంధించినటువంటి ఎవరైతే ఆ దాన్ని పొందాలనేటువంటి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళు ఎంత నిశితమైనటువంటి పరిశీలనల, ఎంత నిశితంగా వాళ్ళు ఆ యొక్క సబ్జెక్టు పైన ఒక గ్రిప్పు, దానికి సంబంధించినటువంటి సాధన ఏ విధంగా చేసుకోవాలి, ఎంత కష్టపడాలి దాన్ని కొట్టడానికి అనే ఏ పరిశ్రమ అయితే ఉందో ఆ పరిశ్రమను మనము సాధించినటువంటి వాళ్ళకి ఆ యొక్క స్థానాన్ని ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఈ వర్ణము అనేది కులం కాదు. వర్ణం అనేది కేవలం వర్ణం మట్టుకే చూడాలి. మన యొక్క పాతకాలం లోపల ఏదైతే వర్ణాలుగా చెప్పబడ్డటువంటి అంశాలు, అగ్రవర్ణము అని చెప్పి నీచమైనటువంటి వర్ణం అని, నీచ అగ్ర అనేది ఎక్కడ కూడా ప్రతిపాదన లేదు. ఎందుకంటే ఆ నీచమైనటువంటి పనులు ఉత్తమమైనటువంటి నీచ అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే అది అతి హీనమైనటువంటిగా భావిస్తున్నారు. నీచ అంటే తక్కువ స్థాయి అని అర్థం. అంటే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి అటెండర్ పోస్ట్ కానీ, లేకుంటే ఏదైతే రికార్డ్ అసిస్టెంట్ కానీ, ఇవన్నీ చాలా చిన్న క్లరికల్ పోస్టులు కానీ, ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్నమైనటువంటి పోస్టులు. అవి నీచమైనటువంటి పోస్టులు అని చెప్పడం అనేది సమంజసం కాదు. నీచము కాదు. నీచము అంటే అర్థం తక్కువ స్థాయి అని అర్థం. అంటే తక్కువ కిందిది అని, కింది తర కింది తంతి అని అర్థం. అగ్రము అంటే పైది అని అర్థం. అగ్రవర్ణము అనేసరికి అగ్రవర్ణం వాళ్ళంతా వీళ్ళంతా అణిగిదొక్కేసిండ్రు, అంతా కింద ఉన్నటువంటి వాళ్ళను అణిగిదొక్కేసిండ్రు అనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నటువంటి నేటి నాస్తిక ఆచార్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ నాస్తికాన్ని పరిపాటించ పరిపాలించేటువంటి వాళ్ళు, నాస్తికాన్ని అవలంబించేటువంటి వాళ్ళు, అదంతా కూడా తప్పు. నీచ అనేది తక్కువ స్థాయి, అగ్ర అనేది ఉచ్చ స్థాయి. అంతేగాని ఉత్తమమైనటువంటిది అధమమైనటువంటిది ఇది కాదు. అన్ని పనులు కూడా వారి వారి యోగ్యతానుసారం, వారి వారి పరి పరి పరిస్థితి, వాళ్ళ యొక్క పరిజ్ఞానుసారం ఇవన్నీ కూడా అందరికీ సంక్రమించేటువంటి యోగ్యతలే. కాబట్టి మనం ఏదైతే అనుకుంటున్నటువంటి విషయాలు ఉన్నాయో వర్ణ వ్యవస్థ, ఆ వర్ణ వ్యవస్థలో ఉత్తమమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు నిర్వహించేటువంటి విధి విధానాలు అవన్నీ కూడా ఒక పరిపక్వ విషయాలకు వస్తే, తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి అంత పరిపక్వత అవసరం లేకున్నా కొన్ని మాత్రం వాళ్లకు విధానాలు చెప్పబడతాయి. ఆ విధానాలలో వాళ్ళు ఉంటే సరిపోతుంది. దీన్నే మనం ఏమంటామంటే వాళ్ళ వర్ణానికి తగ్గ పని. వాళ్ళు ఏ ఉద్యోగం నిర్వహిస్తున్నారో, ఏ వర్ణానికి సంబంధించినటువంటి ఉద్యోగాన్ని వ్యవహరిస్తున్నారో ఆ ఆ వ్యవహారంలో వాళ్లకు కొన్ని నిబద్ధతలు, కొన్ని పద్ధతులు, కొన్ని నియమాలు, కొన్ని కాలాలు వీటి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయా కాలానుగుణంగా వాళ్ళు ఆ పనులను నిర్వర్తించాలి. కాబట్టి ఆ పనులు మాత్రమే చేయాలి. ఇది వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి ఒక భాగం. అయితే ఈ వర్ణాలు అనేటి ఎక్కడి నుంచి వస్తాయి?
ఇది సృష్టి ఆది యందు ఈ నాలుగు వర్ణాలు అనేటి ప్రకృతి నుంచి ఉద్భవించినటువంటి వర్ణాలు. ఈ వర్ణాల కంటే ముందు ప్రకృతి నుంచి ఉద్భవించినటువంటి గుణాలు అనేటివి ఒక మూడు, సత్వ తమో రజో గుణాలకు సంబంధించినటువంటివి. ప్రకృతి తత్వము, ప్రకృతితత్వం ద్వారా సత్వ రజో తమో గుణాలకు సంబంధించినటువంటి గుణాలు, ఆ గుణాలను తీసుకొని నాలుగు వర్ణాలు అంటే సత్వతమో రజో గుణాలకు సంబంధించిన బ్రాహ్మణ, సత్వతమో రజో గుణాలకు సంబంధించిన క్షత్రియ, సత్వతమో రజో గుణాలకు సంబంధించిన వైశ్య, సత్వతమో రజో గుణాలకు సంబంధించిన శూద్ర. అంటే ఈ నాలుగు వర్ణాలలో ఈ మూడు గుణాలకు సంబంధించినటువంటి గుణాలు కలిగినటువంటి వాళ్ళు ఈ నాలుగు వర్ణాలలో ఉండడం సహజం. ఇది ప్రకృతి నియమం. ఎవరైతే బ్రాహ్మణలో బ్రాహ్మణ వర్ణంలో పుట్టి ఈ తామస గుణంకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు చేసేటువంటి అరాచకాల వల్ల మిగతా వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. అట్లా ప్రతి ఒక్క వర్ణంలో కూడా అలాంటి గుణము కలిగినటువంటి వాళ్ళు ఉండడం, దానివల్ల ఆ వర్ణానికి మచ్చ ఏర్పడడం, దానివల్ల సమాజంలో ఇబ్బంది కలగడం అనేది గుణం వల్ల కలుగుతున్నది తప్పించి వర్ణం వల్ల కాదు. ప్రతి ఒక్క వర్ణంలో ఈ గుణాలకు సంబంధించినటువంటి వాళ్ళు ముగ్గురు ఉండడం జరుగుతుంది. అయితే ఈ ముగ్గురు ఈ మూడు గుణాలు అనేటివి ఏవైతే ఉన్నాయో ఈ గుణాలు ప్రతి ఒక్క మనిషి లోపల, ప్రతి ఒక్క జీవి లోపల కొద్ది హెచ్చు తగ్గులుగా ఉంటాయి. అంటే కొంతమందికి సత్వతమో రజోగుణాలలో సత్వగుణము హెచ్చుగా ఉండి రజోగుణం మధ్యస్థంగా ఉండి తమో గుణము చాలా తక్కువ స్థాయిలో ఉండడం, కొంతమందిలో రజోగుణము కొంచెం హెచ్చుగా ఉండి సత్వగుణం తక్కువగా ఉండి తమో గుణం కొంచెం తక్కువగా ఉండడం, తమస్ కొంతమందికి తమస్సు ఎక్కువగా ఉండి రజోగుణం మామూలుగా ఉండి సత్వగుణం తక్కువగా ఉండడం అనేది హెచ్చు తగ్గుల ద్వారా వాళ్ళ వాళ్ళ యొక్క అలవాట్ల ద్వారా, వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ యొక్క తిన్ తినే ఆహార పదార్థాల యొక్క అలవాట్లు, వాళ్ళు చేసే చేష్టల ద్వారా వీటిని గుర్తించడానికి అవకాశం ఉంది అని భగవద్గీతలో పరమాత్ముడు సూచించడం జరిగింది. గుణత్రయ విభాగ యోగం అని. ఆ గుణత్రయ విభాగ యోగంలో ఈ సత్వ రజో తమో గుణాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఏ విధమైనటువంటి ఆహారాలు తీసుకుంటారు, ఏ విధమైనటువంటి పనులను చేస్తారు, ఏ విధమైనటువంటి దాన ధర్మాలు చేస్తారు అనేది ప్రతి ఒక్కరు కూడా దాంట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి, మనము చర్చిస్తున్నటువంటి అంశం ధర్మం ఎట్లా నిలబడాలి, హైందవ మత పునరుద్ధరణ ఏ విధంగా జరగాలి, జరుగుతున్నటువంటి అరాచకాలను ఏ విధంగా ఆపాలి అనే విషయంలో మన దగ్గర ఈ సంఘటితంగా లేరు, హైందవులు సంఘటితంగా లేరు, వీళ్ళంతా నపుంసకులుగా ఉన్నారు, వీళ్ళకి ఎంత చీము నెత్తురు లేదు వీళ్ళకి అని ఇట్లా కొంతమంది ఉద్రేకపూర్వకంగా దాన్ని చెప్పడం, కొంతమంది దాన్ని చాలా తక్కువ చేయడం మాట్లాడడం, కొంతమంది అసంఘటితంగా ఉండడం కారణం చేతనే వీళ్ళంతా కూడా ఇబ్బందుల పాలవుతున్నారని చెప్పడం, ఇవన్నీ కూడా వింటూ ఉంటే నాకే కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. మన యొక్క సిద్ధాంతమే కర్మ సిద్ధాంతం. మనము కర్మ సిద్ధాంతం ద్వారానే ఇక్కడ ఇక్కడ దాకా వచ్చాము. కర్మ సిద్ధాంతం ద్వారానే మనకు ఉన్నతి అనేది లభించింది. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని వందల కోట్ల సంవత్సరాల నుంచి ఈ యొక్క సనాతన ధర్మం నిలబడి ఉన్నది అంటే అది మన యొక్క ధర్మ కర్మాచరణ వల్లనే. ఆ కర్మాచరణ ఏ విధంగా చేయాలి, ఏ కాలంలో చేయాలి అనే ఒక బేస్ ఫండమెంటల్ థియరీస్ మనకు ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ బేస్లోనే మనం వెళ్తున్నాం కాబట్టి ఈ కర్మ అనేది సక్రమంగా ఈ యొక్క పరంపర అనేది కొనసాగుతూ వస్తున్నది. అన్య మతాలలో ఈ సంబంధించినటువంటి విషయాలు లేవు కాబట్టి, అంటే వాళ్లకు పునర్జన్మ కానీ పూర్వజన్మ సుకృత దుష్కృతాలకు సంబంధించిన విషయాలు కానీ వాళ్లకు వాటిపైన విశ్వాసం లేదు, వాళ్ళ దాన్ని లేదని నమ్ముతారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగానే వాళ్ళు అంతకంటే ఎక్కువ వాళ్ళు చర్చ చేయరు. కానీ మనకి సనాతనంగా పరంపరాగతంగా జన్మ జన్మాంతరాలలో మనం వస్తున్నటువంటి ఏదైతే బుద్ధి అనేది ఏదైతే ఉందో అది ప్రచోదనం చేసేటువంటి విషయాలన్నీ కూడా మనకి సనాతనంగా ఉన్నాయి. ఆ ప్రభావం చేతనే మనం ఈ విధంగా మనుగడ సాధిస్తున్నాం. ఇక ముందు కాలాల్లో ఈ మనుగడ అనేది పూర్తి స్థాయిలో ఉంటుంది. హైందవ మతానికి కానీ సనాతన ధర్మానికి కానీ ఎప్పుడు కూడా అంతం అనేది లేదు. సనాతనం అనేది నిత్యనూతనమైంది, నిత్యమైనటువంటిది, సత్యమైనటువంటిది. ఇది ఎల్లవేళలా ఉంటుంది, అనంతకాలం నుండి ఉంది, ఇంకా అనంతకాలం దాకా ఉంటుంది. దీంట్లో ఎలాంటి సంశయం లేదు. కాబట్టి అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి అరాచకాలని ఆపగలిగేటువంటి సామర్థ్యము, శక్తి ఎక్కడ ఉంది అంటే ఒక్కసారి మీరు గమనించండి. మనము ధర్మ కర్మాచరణ చేయాలి అంటే ధర్మం అంటే ఏంటో మనకు తెలియకుండా ఉన్నప్పుడు దాన్ని ఆచరణ ఎట్లా చేస్తాం మనం? ఒకటి. రెండవది, ఈ ధర్మాచరణ విషయంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పంతాన్ని ఎంచుకున్నప్పుడు ఏ పంత అంటే ఏ మార్గాన్ని అనుసరించడం అనేది కరెక్ట్ ధర్మం అనేది మనకు ఇంటర్ప్రిటేషన్స్ అనేటివి చాలా విస్తృతంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇంటర్ప్రిటేషన్ చేశారు. దానివల్ల మనకి కొన్ని సంశయాలు, అంటే ఇది కరెక్టా, ఈ మార్గం కరెక్టా, ఈ మార్గం కరెక్టా, దేంట్లో పోవాలి అనేది మనకు తెలియదు. అయినా ఇంత కూడా ఇంటర్ప్రిటేషన్స్ ఉండంగా కూడా మనకు సనాతన ధర్మం సూచించినటువంటి ముఖ్యమైనటువంటి అంగాలు ఏవైతే ఉన్నాయో ఆ అంగాలను మనము తూచా తప్పకుండా పాటిస్తూ సరిపోయింది. ఒక్కొక్కళ్ళకు ఏ వర్ణం వాళ్ళకి ఏ ధర్మాలను సూచించబడ్డాయో ఆ ధర్మాలని ఆ వర్ణం వాళ్ళు చేయడం ద్వారా, అంటే ఆ వర్ణంతో పుట్టడం, ఆ వర్ణానికి సంబంధించినటువంటి కర్మాచరణ చేయడం, ఇది ద్విజత్వం అంటే అర్థం ఇదే. ద్విజ అంటే ఒక వర్ణంతో పుట్టి అదే వర్ణానికి సంబంధించినటువంటి ఆచరణను చేయడం అనేది ఏదైతే ఉందో అది ద్విజ. పుట్టడం ఒక వర్ణం, దానికి సంబంధించినటువంటి కర్మాచరణనే చేయడం, ఆ కర్మాచరణ ద్వారా ఆ పుట్టడం ద్వారా ఈ రెండు ఏవైతే సంయోగం చెంది ఉంటాయో అప్పుడే ద్విజత్వం వస్తుంది. బ్రాహ్మడిగా పుట్టడం, బ్రాహ్మడికి సంబంధించిన నియోగించిన కర్మల్ని ఆచరించడం ద్విజత్వం. క్షత్రియుడుగా పుట్టడం, క్షత్రియ కర్మలను ఆచరించడం, క్షత్రియ కర్మాను ఏదైతే గుణాలు ఉన్నాయో క్షత్రియ సంబంధించినటువంటి కర్మాచరణలు ఉన్నాయో వాటిని ఆచరించడం, ఇది ద్విజత్వం. ద్విజ అంటే రెండు రెండుగా ఉండడం, రెండులో ఒకటై ఉండడం. ఆ తర్వాత వైశ్యవర్ణంలో పుట్టడం, వైశ్యకర్మ స్వభావానికి సంబంధించినటువంటి కర్మల్ని ఆచరించడం, ఇది ద్విజత్వం. ఆ విధంగా శూద్ర వర్ణంలో పుట్టడం, శూద్ర కర్మానుసరణ ఆచరణ వాటికి సంబంధించినటువంటి చేయడం, ఇదంతా కూడా ద్విజత్వమే అని మనం అనుకోవచ్చు. ఏ విధంగానైతే పుట్టుక చేత కర్మ చేత ద్విజత్వం వచ్చింది అనేది ఏదైతే ఉందో అది అన్ని కర్మలకు అన్ని వర్ణాలకు అది ఆపాదింపజేయవచ్చు. ఒక వర్ణంతో పుట్టి ఇంకొక వర్ణానికి సంబంధించినటువంటి కర్మను ఆచరించడం అనేది అది ద్విజత్వం కిందికి రాదు. కాబట్టి అప్పుడు అది వర్ణ సాంకర్యం జరుగుతుంది. దాన్నే వర్ణ సంకరము అంటారు. అంటే ఒక పని చేయగలిగేటువంటి వాడు ఆ ఆ చేసే యోగ్యత ఉన్నటువంటి వాడు ఆ పని చేయకుండా ఇంకో పని చేస్తే అది సంకరం, వర్ణ సంకరం జరుగుతుంది. ఆ వర్ణ సంకరం ద్వారానే మనకి పాపము అనేది కలుగుతుంది. ఆ పాపం ద్వారా పుణ్యం నశించి మనం చేసేటువంటి ఏవైతే ప్రవృత్తులు ఉన్నాయో ఆ ప్రవృత్తులన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో అది మన నుండి దూరం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మనం అధిగమించడానికి ఏ ఏ కర్మలను ఆచరించాలి, ఏ ఏ కర్మలను నిషేధించాలి అనే విషయంలో ధర్మము అనేది ఒక ముఖ్యమైనటువంటి భూమిక నిర్వహిస్తుంది మన సనాతన ధర్మం లోపల. ఆ ధర్మాన్ని ఏ విధంగా ఆచరించాలి, దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయి, దాన్ని మనము పురాణ ఇతిహాసాలలో దానికి సంబంధించినటువంటి ఆ ఉదాహరణలను కూడా మనం ఊటంకిస్తూ మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
మహాభారతంలో ఒక సందర్భం ఏమి ఏర్పడుతుందంటే, మహాభారతం లోపల ఘోషాయాత్ర అని ఒక దుర్యోధనుడు పాండవులనుతో ఆ కపట జూదము చేసి వాళ్ళను ఓడించి వనాలకు పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత దుర్యోధనుడు వాళ్ళ యొక్క రాజ్యాన్ని కైవసం చేసుకొని సుఖభోగాలు అనుభవిస్తూ ఈ యుధిష్ఠిరుడు పాండవులను కొంచెము ఎట్లా అంటే వాళ్ళను వాళ్ళ ముందర కొంచెం అవమానంగా భావన కలిగే విధంగా తమ యొక్క రాజసాన్ని చూపించే విధంగా వాళ్ళు ఒక ఘోషయాత్రను ఏర్పాటు చేసుకొని ఆ ఘోషయాత్రకు బయలుదేరడం, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి గంధర్వుడితో యుద్ధం జరగడం, ఆ గంధర్వుడు ఈ యొక్క కౌరవులందరినీ ఓడించి దుర్యోధనాదులందరినీ కూడా బంధించి గంధర్వలోకం తీసుకు వెళ్ళే సందర్భం లోపల అక్కడ ఉన్నటువంటి కొంతమంది సైనికులు ఆ పాండవుల దగ్గరికే వెళ్ళి, అయ్యా ఇట్లా కౌరవులపై ఒక గంధర్వుడు యుద్ధం చేసి వాళ్ళని బంధించి తీసుకెళ్తున్నారు, మీరే కాపాడాలి అంటే అప్పుడు ఆ భీముడు అర్జునుడు ఇద్దరు వారిస్తారు, పోని కాగల కార్యం గంధర్వులే తీర్చారు, మనం దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నప్పుడు ధర్మరాజు అది కాదు, మన మన ఇద్దరి మధ్య పోట్లాట ఉన్నప్పుడు ఒకటి వంద నూరు కౌరవులు ఒక దిక్కు, ఐదుగురు పాండవులు ఒక దిక్కు, కానీ మన వీకే ఎవరైనా వస్తే మాత్రం నూట ఐదుగురం మనం అవుతాం కాబట్టి మనం ఆ విధంగా చూడవద్దు, మీరు ఖచ్చితంగా వెళ్ళి ఆ గంధర్వుని యుద్ధం చేసి వాళ్ళు ఆయన నుంచి ఆ దుర్యోధనాదులందరినీ కూడా విడిపించండి అని చెప్పి చెప్పడం. ఆ విధంగా ఆ భీముడు అర్జునుడు ఇద్దరు కూడా ఆ గంధర్వుడితో యుద్ధం చేసి వాళ్ళందరినీ మళ్ళీ విడిపించుకొని తీసుకురావడం. ఎవరినైతే అవమానపరచాలని చెప్పి దుర్యోధనుడు ఆశించి ఆ ఘోషయాత్రకు వస్తాడో తానే అవమానం పొందడం అనేది జీర్ణించుకోలేక ఆ దుర్యోధనుడు ఒకసారి ఆత్మహత్య చేసుకోవడానికి అగ్నిలో ప్రవేశం చేయడం, ఆ తర్వాత ఆయన కొన ప్రాణంతో ఉన్నటువంటి సందర్భం లోపల పాతాళం నుంచి వచ్చినటువంటి కొంతమంది రాక్షసులు ఆ యొక్క దుర్యోధనుని యొక్క ఆ శరీరాన్ని తీసుకొని వెళ్ళి పాతాళలోకం తీసుకొని వెళ్ళి అన్ని సపర్యలు చేసి ఆయనకి వైద్యం అంతా అందించి ఆయనను పునః జీవితంలో చేసి అడుగుతారు అడుగుతారు వాళ్ళు, ఎందుకయ్యా నువ్వు ఇంత ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేస్తున్నావు, నిన్ను చూసుకునే కదా మేమందరం కూడా పైన ఈ భూమి పైన మేము అరాచకం చేయాలి, అధర్మం నిలపాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తుంటే నువ్వు చనిపోతే మాకు ఉపాధి ఎక్కడ? మా యొక్క రాక్షసులందరూ కూడా మీ యొక్క ఉపాధిగా అంటే మీ శరీరాలను ఉపాధిగా చేసుకునే పైన పేటరేగిపోవాలని చెప్పి అనుకుంటుంటే మీరే దేహం చాలిస్తే ఇంకా ఈ రాక్షసులకు ఉపాధి ఎక్కడ?
అని అంటే అప్పుడు చెప్తాడు దుర్యోధనుడు, సరే మీరు ఉపాధి గురించి మాట్లాడుతున్నారు కరెక్టే, కానీ అక్కడ నాకు సహాయంగా ఉన్నటువంటి కర్ణుడు కానీ, భీష్ముడు కానీ, ద్రోణుడు కానీ వీళ్ళందరూ కూడా నాకు సహాయం చేయట్లేదు, మరి నేను ఎట్లా సాధించాలి వీళ్ళంతా అంటే, వాళ్ళందరిలో కూడా నేను మేమే ప్రవేశిస్తాం, అందరం అసురులం ప్రవేశిస్తాం, నీ కర్ణుల్లో కానీ, నీ దుశ్శాసనుల్లో కానీ, ఆ తర్వాత మన భీష్ముడిలో కానీ, ద్రోణుల్లో కానీ, అశ్వత్థామలో కానీ వీళ్ళందరం కూడా మేమంతా రాక్షసుల అంశాలన్నీ కూడా ప్రవేశిస్తాయి, మీరందరి మీ అందరూ కూడా నీకు హెల్ప్ చేస్తారు, మీరు యుద్ధంలో ఖచ్చితంగా వాళ్ళని ఓడించి మనం అధర్మాన్ని స్థాపన చేయాలి అని చెప్పేసి మళ్ళా చెప్పడం, ఆ దుర్యోధనుని పైకి పంపించడం, మళ్ళా భూమి మీదకి వచ్చి దుర్యోధనుడు మళ్ళా తన యొక్క చేష్టలను పునః ప్రారంభించడం అనేది జరుగుతుంది. దీంట్లో మనం తెలుసుకున్నటువంటి అంశం ఏమిటంటే, ప్రతి ఒక్క దైవీ శక్తికి కానీ ఈ ఆసురీ శక్తికి కానీ, అంటే అసురులకు కానీ దేవతలకు కానీ ఏదో ఒక ఉపాధి అనేది కావాలి. ఉపాధి అంటే శరీరం. ఆ ఉపాధి ద్వారానే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కర్మలను ఆచరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి దుర్యోధనుడు లాంటి ఆ శరీరాన్ని ఆ రాక్షసులు కోరుకోవడానికి కారణం ఏమిటంటే ఆయన పుట్టుక, ఆయన కర్మాచరణ చేసినటువంటి కర్మాచరణ, ఇవన్నీ కూడా అక్కడ ఇన్వాల్వ్ అయినాయి. అంటే ఒక అసురి అసుర శక్తి ఆకర్ష ఒక అసుర శక్తికి ఆకర్షించబడినటువంటి ఉపాధి ఆయనది. పాండవుల ఉపాధి శరీరం ఎట్లాంటిది అంటే దైవీ శక్తులను ఆకర్షించేటువంటి ఉపాధి, ధర్మమును చేత దైవీ శక్తి ఆకర్షింపబడ్డది. ఈయన చేసేటువంటి అధర్మ క్రియల వల్ల, అధర్మ కర్మల వల్ల అసురులు ఆకర్షింపబడ్డారు. కాబట్టి ఈ విధంగా అసురత్వము దైవత్వము రెండు కూడా ఒక ఉపాధిని తీసుకొని ఈ భూమిపైన కర్మలను ఆచరిస్తూ ఉంటాయి. ఇప్పుడు దీనివల్ల మనకు అర్థమవుతున్న విషయం ఏమిటిది? అసుర శక్తి ఆసురి శక్తి పెట్టేయడానికి కారణం ఏంటిదంటే అసుర కర్మ, అంటే అలాంటి కర్మలను ఆచరించడం ద్వారా, అలాంటి పుట్టుక పుట్టడం ద్వారా, ఆ కర్మలను ఆచరించే కారణం చేత మనకి అసురులకు సంబంధించిన ఉపాధి పెరిగిపోతున్నది. దీన్ని తగ్గించడానికి కారణం ఏమిటి? దీన్ని తగ్గించాలి ఎట్లా అంటే దైవీ కర్మలను మనం పెంచాలి. దైవీ కర్మలను పెంచాలి అంటే ధర్మాన్ని నిలబెట్టాలి. ధర్మం నిలబెట్టాలంటే ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది చేయకూడదు, ఏది చేయగలిగింది, ఇవన్నీ మనం సక్రమంగా తెలుసుకొని దాన్ని అలాంటి కాలాల్లో మనం చేయడం ద్వారా, కర్మను ఆచరించడం ద్వారా దైవీ శక్తి ఎప్పుడైతే ఉత్పన్నమవుతుందో అప్పుడు మాత్రమే ఈ దైవత్వము అసురత్వాన్ని అధిగమించి మంచి సమాజాన్ని స్థాపించడానికి ఒక ఆస్కారం ఏర్పడుతుంది. ఇది జ్యోతిష్య మార్గం ద్వారా తెలుసుకునేటువంటి ఒక అంశం. కాబట్టి ఈ సత్ సన్మార్గము, ఆ సాత్వికమైనటువంటి కాలము, ఇలాంటి కాలంలో ఇలాంటి కర్మను ఆచరించడం ద్వారా ఆ కాలంకు సంబంధించిన స్వభావం చేత దైవత్వం అనేది పెరుగుతుందో ఆ కర్మల్ని మనం ఆచరించే ప్రయత్నం చేయాలి. దాన్ని చేయడం ద్వారానే ఈ సనాతన ధర్మం నిలిచి ఉండడానికి మనము ఒక ఆధారాన్ని, ఒక మార్గాన్ని ఏర్పరిచిన వాళ్ళం అవుతాం. ఇదందరూ కూడా తెలుసుకుంటారని, తెలుసుకుంటున్నారని ఆశిస్తూ నమస్కారం. మిగతా వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. అట్లా ప్రతి ఒక్క వర్ణంలో కూడా అలాంటి గుణము కలిగినటువంటి వాళ్ళు ఉండడం, దానివల్ల ఆ వర్ణానికి మచ్చ ఏర్పడడం, దానివల్ల సమాజంలో ఇబ్బంది కలగడం అనేది గుణం వల్ల కలుగుతున్నది తప్పించి వర్ణం వల్ల కాదు.